శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 53వ జన్మదిన వేడుకలను కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో ఘనంగా నిర్వహించారు. పై కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలను మోసం చేసి అబద్ధమాడి మత్స్యకారులను, రైతన్నలను, విద్యార్థిని విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో మోసం చేసి అబద్ధమాడి గెలిచిన ప్రభుత్వం ఎంతో కాలం నిలవబోదని కూటమి ప్రభుత్వాన్ని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎద్దేవా చేశారు. పై కార్యక్రమంలో కావలి వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కావలి పట్టణ మాజీ ఏఎంసీ చైర్మన్ ప్రసాద్, కావలి పట్టణ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ముందుకు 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 రమ్మా.
పేదల పాలిటి పెన్నిది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 53వ పుట్టినరోజు వేడుకని ఈరోజు ప్రతి ఒక్క తెలుగువారు కూడా చేసుకోవటం. అందులో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున చేసుకోవటం, దీనికి హాజరైన మా నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా సోదరులకు అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మత్స్యకార భరోసా ఎక్కడ కూడా రావడం లేదు. విద్యార్థులు కొన్ని లక్షల మంది చదువుకుంటా ఉన్నారు, ఎక్కడ కూడా వారి ఫీజు రింబర్స్మెంట్ రావడం లేదు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత 6 నెలల్లోనే ఈరోజు ప్రజల్లో తెలుస్తూ ఉంది. అందుకే ఈరోజు ప్రజల పక్షాన పోరాడడానికి ఈరోజు వీధుల్లోకి మనమందరం కూడా రావాలని చెప్పి ఈరోజు మీరు చూశారు. మొన్ననే రైతుల కోసం ధర్నా చేయడం జరిగింది. రేపు 27వ తారీఖు ఎలక్ట్రిసిటీ బిల్స్ ఏవైతే పెంచమని చెప్పి ఈరోజు 1.5 రూపాయి పైచిలుకు పెంచుతున్నాడో, ఆర్థిక భారం మన పేద ప్రజల మీద వేస్తున్నాడు, దానికోసం రేపు రోడ్లలోకి రాబోతా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థుల భవిష్యత్తు కోసం, వాళ్ళ చదువు కోసం ఫీజు రీయింబర్స్మెంట్ రాకుండా ఇప్పటి వరకు ఏ విధంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టి ఫైనల్ ఇయర్ విద్యార్థికి సర్టిఫికేట్స్ కూడా అందకుండా, అదేవిధంగా ఎగ్జామ్స్కి పోవాలంటే ఫీజులు కట్టగా కాలేజీ నుంచి ఏర్పడుతున్న ఇబ్బందులు ఇవన్నీ కూడా చూడటం జరిగింది. దానికి సంబంధించి రేపు 3వ తారీఖు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థులకి అదేవిధంగా పేద ప్రజలకు అండగా నిలబడుతుందని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మోసం చేసిన ప్రభుత్వం ఎంతో కాలం నిలవదు. ఈ రోజు అబద్ధాలు చెప్పిన ప్రభుత్వం ఎంతో కాలం నిలవదు. అందుకే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎవరు భయపడేది లేదు. ఈ రోజు మన కావలి నియోజకవర్గమే కాదు, రాష్ట్రం అంతటా కూడా ఏ విధంగా మా నాయకుడిని, కార్యకర్తని, మా సోషల్ మీడియాని, మీడియా సోదరుని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు తీసుకున్నారో కూడా మనం చూస్తున్నాం. మన కావలి నియోజకవర్గానికి వస్తే అరాచకం ఏ విధంగా చేశారో, ఏ విధంగా నోటికాడ కూడు కూడా తీసివేసే విధంగా వారు చేశారు. అదేవిధంగా లేనిపోని అభాండాలు మా మీద వేశారు. అదేవిధంగా కక్ష సాధింపు.